అరే ఎవరే పిల్లవాడిని బండి గుద్ది వెళ్ళిపోతుందిరా. అరే అరే ఆగరా, అరే పోసే వాడు చచ్చాడో బతికాడో చూడవే. ఆగారా.
ఏంట్రా?
ఒరే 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 రక్తం రా. ఒరే ఒరే ఈ బాబు ఈ బాబుని ఆటో గుద్దేసి వెళ్ళిపోయిందిరా. ఒరే ఒరే ఈ బాబుని బాబుని కాపాడ్డాం, మనకి మనకి పుణ్యం వస్తుంది. ఒరే ఒరే నీకు దండం పెడతారా, ఆ డబ్బు ఆ బాబు జోబులోనే పెట్టేయరా.
ఏ పోవే.
ఒరే ఒరే నీకు కాళ్ళు పట్టుకుంటారా, ఆ లాకెట్ ఆ బాబు మెడలోనే వేయరా.
ఏ
ఒరే ఒరే ఈ బాబుని కాపాడదాంరా, మనకి మనకి పుణ్యం వస్తుందిరా.
పాపం లేదు పుణ్యం లేదు. ఈ పూట ముత్తు మందు కన్నా వస్తుంది.
ఒరే పోయిన జన్మలో మనం ఏ పాడు పని చేసామో ఏమోరా, అమ్మా నాన్నలు ఎవరో తెలియకుండా అడుక్కుంటూ చిత్తు కాగితాలు ఏరుకుంటూ అందరితో చీ కొట్టించుకుంటూ ఇట్లాంటి ముదరిష్ట బ్రతుకు బ్రతుకుతున్నాంరా. ఈ బాబుని ఆసుపత్రిలో చేర్పిస్తే మనకి మనకి పుణ్యం వస్తుందిరా. ఈ పుణ్యానికి వచ్చే జన్మలో అన్నా ఆ దేవుడు మనకి అమ్మా నాన్నలు ఇస్తాడేమోరా. ఈ ఒక్కసారికి నా మాట వినండి రా, మీకు దండం పెడతారా, దండం పెడతారా.
యారా అదన్నీ నిజమే, మరి అట్టా చేద్దామా?
అట్టాగే చేద్దాంలే కానీ మరి వీడి దగ్గర ఉన్న డబ్బులు ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి సాలవే.
ఆ
ఒరే ఒరే మన దగ్గర అడుక్కున్న డబ్బులు ఉన్నాయి కదరా, ఆ డబ్బులతో ఈ బాబుని ఆసుపత్రికి తీసుకెళ్దాం రా.
సరే పట్రా.
అన్నారా?
అభి, ఈ ప్రకృతి చూడు ఎంత అందంగా ఉందో. నీ వడిలో ఇలాగే పడుకొని ఈ ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ ఉంటే ఈ క్షణం ఇలాగే ఆగిపోతే ఎంత బాగుండో అనిపిస్తుంది కదా అభి.
నవ్య, నా గురించి నీ అభిప్రాయం చెప్పు.
అదేంటి అభి, పెళ్ళైన రెండేళ్ళు అడుగుతున్నావు, ఆయన ఇప్పుడు ఎందుకు వచ్చింది నీకు డౌట్?
ఏమీ లేదు నవ్య, ఈ రెండేళ్లలో నువ్వు నన్ను ఎంతగా అర్థం చేసుకున్నావో తెలుసుకుందామని.
అభి, భార్య భర్తలు తెలుసుకోవాల్సింది ఒకరినొకరు అర్థం చేసుకొని ఇద్దరుగా ఉండటం కాదు, ఇద్దరుగా ఉన్న భార్య భర్తలు అర్ధ భాగాలుగా ఒకరిగా ఉండటం.
నువ్వు చెప్పేది నిజమే, కానీ
అబ్బా, కానీ లేదు ఏమీ లేదు సార్. ముందు మీరు కాస్త రొమాంటిక్ మూడ్లోకి వస్తే ఇక్కడికి వచ్చినందుకు ఈ ప్రకృతి కాస్త మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. Please sir, please.
అబ్బో, నీలో శృంగారం సాహిత్యం సమపాలనలో ఉన్నాయే.
నాలో ఉంది శృంగారం కాదు, సాహిత్యం కాదు, సెంటిమెంట్ అంతకన్నా కాదండి. మీ అనురాగం, మీ ఆప్యాయత, మీ మంచితనమేనండి. ఇన్ని గుణాలను మూర్తీభవించిన మీ ప్రతిరూపాన్ని నా కడుపులో తొమ్మిది నెలలు దాచుకొని ఒక బిడ్డగా కానుకివ్వాలనేది నా కోరికండి.
నవ్య, నువ్వు అలా మనసు విప్పి మాట్లాడుతుంటే నాలో అయితే తీయటి అనుభూతి నాకు నీ మీద ఉన్న ప్రేమను రెట్టింపు చేస్తుంది. కానీ నీ ఆశ తీరదు నవ్య.
అదేంటి మళ్ళీ మాట్లాడుతున్నావు? నాకెందుకు తీరదు?
నీకు తెలీదా నవ్య, మన పెళ్లి చూపులే మాట్లాడుకొని పెళ్లి చేసుకున్నాము.
నువ్వు ఇంకా ఆ నిర్ణయంపై కట్టుబడి ఉన్నావా అభి?
నాకు తెలుసు నవ్య, మనం తీసుకునే నిర్ణయం జీవితాంతం నీకు బాధను మిగులుస్తుందని. కానీ ఆ బాధని ఆనందంగా భరించగలిగే ధైర్యం ఉంటేనే ఆ నిర్ణయాన్ని తీసుకోవాలి నవ్య.
నువ్వు చెప్పేది నిజమే నేను కాదనట్లేదు కదా.
నవ్య, నీకంటూ ఒక అభిప్రాయం ఉంటుంది. నీ అభిప్రాయాన్ని నీ ఇష్టాన్ని కాదని నేను బలవంతం పెట్టను నవ్య.
ఏమండి, ఈ ప్రకృతి, ఇక్కడికి వచ్చిన ఈ చిన్నారుల ఆటలు, ఆ కేరింతలు, ఆ ముద్దు ముద్దు మాటలు నాలో ఉన్న అమ్మతనాన్ని ఒక్కసారిగా నిద్ర లేపి నన్ను అలా మాట్లాడేలా చేసింది. అంతేగాని మీ ఆదర్శాలను నీరు కార్చేంత మూర్ఖురాలు నేను కాదండి.
నాకు తెలుసు నవ్య, నీ మంచితనం. కానీ స్వార్థం మనిషిలోని మంచితనాన్ని దూరం చేస్తుంది. ఆ స్వార్థాన్ని దరికి రాకుండా ఉండాలి అంటే నువ్వు ఇచ్చిన మాట మీద నిలబడాలి నవ్య.
అభి, ఈ ప్రపంచంలో నాకు మీ తప్ప ఇంకెవరు వద్దు. నేను నీ దాన్ని అభి. కాకపోతే అత్తయ్య గారికి మామయ్య గారికి ఒక మాట చెప్తే బాగుంటుందేమో నా ఉద్దేశం.
నో నవ్య, వద్దు. ఒక మంచి జరగాలి అంటే కొన్ని నిజాలు దాచక తప్పదు నవ్య, ప్లీజ్.
బాబు ఫోటో నిలబెట్టింది.
శ్రీధరన్న, శ్రీధరన్న,
ఒక కుర్చీ ఇచ్చేయండి.
ఒక కుర్చీ ఇచ్చేయండి.
నవ్య, నవ్య, అబ్బబ్బబ్బ, త్వరగా రాబాయ్.
నీకంత తొందరే. ఏమైంది?
చూడు ఈ కాపీ పట్టుకో, చూడు, ఒక గుడ్ న్యూస్ ఉంది నవ్య.
ఏముంది ఇందులో?
నవ్య, నేను వెళ్ళి ఒకసారి బాబుని చూసొస్తాను నవ్య.
అభి, నేను ఎదురు చెప్తున్నాను అనుకోవద్దు. నీ ఆశయం మంచిదే, కాకపోతే అత్తయ్య గారు మామయ్య గారి గురించి ఒకసారి ఆలోచించు.
అమ్మ నాన్న గురించి తర్వాత నవ్య, ఈ విషయం నాకు నీ సంపూర్ణ మద్దతు అవసరం.
అభి, నువ్వు ఏ రోజైతే ఆదర్శ భావాలతో కట్నం తీసుకోకుండా నా మెల్ల మూడు ముళ్ళు వేశావో ఆ రోజు నుండి నేను నా సర్వస్వం మొత్తం నువ్వే అభి.
Thank you Navya, thank you.
ఏమిట్రా ఏదో సర్వం సర్వస్వం అనేది అంటున్నారు?
అబ్బే అదేం లేదు నాన్నగారు.
ఏమ్మా నవ్య, ఎలా ఉన్నావమ్మా? నిన్ను చూసి రెండు నెలలైంది, ఎలా ఉంది నీ ఆరోగ్యం?
బాగుంది మామయ్య గారు.
మా చెల్లాయి బాబు గారు ఎలా ఉన్నారమ్మా?
బాగున్నారు మామయ్య గారు.
అమ్మా నవ్య, కొంచెం కాఫీ పట్టురామ్మా.
మామయ్య అలాగే మామయ్య.
చూడు తల్లి, మా తమ్ముడు రామశాస్త్రి కొడుకు గణపతి శాస్త్రి ఉన్నాడు కదా,
మొన్న ఈ మధ్య పెళ్లి కూడా అయింది.
మొన్న ఈ మధ్య ఏంటమ్మా వాడికి మీకు మూడు నెలలే తేడా, అప్పుడే వాడికి పన్నెండు బిడ్డ పుట్టాడమ్మా. అందుకే అత్తయ్యతో చెప్పా, నిన్ను ఒకసారి డాక్టర్ గారికి చూపించమని.
ఎన్నిసార్లు అడిగినా ఏమీ లేదు అత్తయ్య, అంతా బాగానే ఉందంటూ హాస్పిటల్కి రాకుండా తప్పించుకుంటోందండి. అయ్యో రామా, నామతి మండ మర్చేనే పోయాను. మరిది గారు, అదేనండి మన రామశాస్త్రి ఫోన్ చేసి మనవడికి జాతకం చూసి మంచి పేరు పెట్టమన్నాడు.
జాతకము పేరు, ఆ జాతకం చూసే పరమశివుడికి ప్రీత్యర్థమైన నిత్యం నేను చేస్తున్న ఆ అభిషేకానికి గుర్తుగా నీ కొడుకు పేరు అభిషేకం అని పెట్టుకున్నాను. కానీ మీ అమ్మ నాన్న నా మాట నగ్గరిచ్చారంటే పేరు నాజుగ్గా లేదని, ఇలాగైతే స్టైల్గా ఉంటుందని అభిషేకం పేరు కాస్త షేక్గా మార్చాను. అరే ఎవరైనా ఫ్రెండ్స్ కలిసినప్పుడు ఏరా నీకు పిల్లలు ఎంతమంది, మీ అబ్బాయి పేరేమిట్రా అని అడిగితే వాడి పేరు అభిషేక్ అని చెప్పాలో షేక్ అభి అని చెప్పాలో అర్థమై కావట్లేదు. ఇది ఇది మీ అమ్మా నాన్నలు చేసిన నిర్వాహకం. జాతకం అంట జాతకం.
మా అమ్మ నాన్న వెళ్ళిపోయి పది సంవత్సరాలైనా ఇంకా వాళ్ళని ఆడిపోస్తుంది మీకు తెల్లారదుగా. ఏ విషయమైనా తీసుకురండి, చుట్టూ చుట్టూ చివరి ఆఖరికి అక్కడికే తీసుకొస్తూ ఉంటారు. ఎక్కడికి పోతాయి మీ ఈమని వారి బుద్ధులు?
సరే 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 నాకు ఆఫీస్ టైం ఉంది, నేను వెళ్ళొస్తాను.
సర్లే, హలో, వెళ్ళు వెళ్ళు. ఆఫీసు సమయపాలనకి ఏమాత్రం లోటు రానివ్వరు సార్ గారు. అయ్యా సార్ గారు, అదే సమయపాలన కొద్దిగా సంసారం మీద కూడా పెట్టండి సార్. ఏమ్మా నవ్య, అత్తయ్యతో ఆసుపత్రికి వెళ్ళి ఆ పరీక్షలు చేయించుకురమ్మా.
అలాగే మామయ్య గారు, ఈ విషయం గురించి మీరు ఇంకేం ఆలోచించకండి.
ఆలోచించకపోవడం ఏంటమ్మా? తోటి స్నేహితులంతా ఒరే నాకు మనోడు పుట్టాట, రేపు పుట్టినీళ్ళు భోజనానికి రారా అని పిలుస్తూ ఒకడు, ఇంకొకడైతే మా కోడలికి శ్రీమంతం చేస్తున్నావు చెల్లెమ్మను కూడా తీసుకురారా అని పిలుస్తుంటే నాకు కూడా నాకు కూడా మా కోడలికి శ్రీమంతం చేసుకోవాలి, నాకు మనవడో మనవరాలో పుట్టాలని ఉండదా అమ్మా? అసలు అసలు నా దిగులంతా వీడి మీదే. పెళ్లి చేసుకోను చేసుకోను అంటూ ఉంటాడు. అదేమంటే ఆదర్శాలు ఆశయాలు అంటాడు. తీరా వాడిని పెళ్లి కొప్పించి చేసేసరికి నా తల ప్రాణం తోకలోకి వచ్చింది. ఇక వాడికి పిల్లలు పుట్టాలి అంటే ఆ తోకలో ఉన్న ప్రాణం కూడా పోవాలో. ఏమ్మా నవ్య, అత్తయ్యతో వాడికి జన్మలో మనవణ్ణి ఎత్తుకునే అదృష్టం ఉందంటావు. కొంచెం ఆ పూజ గది శుభ్రం చేసి నేను స్నానం చేసి వస్తాను.
అమ్మా ఏంటమ్మా ఏంటమ్మా నాన్నగారు మాట్లాడేది? ఇంకోటితో ఎందుకు పోలుస్తారు అసలు?
అబ్బా మీరు ఊరుకోండి.
అదేం లేదమ్మా, పెళ్ళై రెండు సంవత్సరాలైనా ఇంకా మీకు పిల్లలు కలగలేదని ఆయన అలా మాట్లాడుంటారు. వాడిని అపార్థం చేసుకోవద్దని చెప్పు. సరే, నువ్వు త్వరగా రెడీ అవ్వు, మనం హాస్పిటల్కి వెళ్దాం, సరేనా?
అలాగే అత్తయ్య గారు.
సరే సరే నాన్న, నాకు ఆఫీస్ టైం, వెళ్ళొస్తాను.
ఎక్కడికి వెళ్తున్నారు? వచ్చి కూర్చోండి.
అబ్బా
అత్తయ్య గారికి మామయ్య గారికి విషయం చెప్తాను నేను ఎంతో మత్తుకున్నా, మీరు నా చెప్పనిచ్చారా? ఇప్పుడేమో ఇప్పుడేమో మీ అమ్మగారు నన్ను హాస్పిటల్ తీసుకెళ్తా అంటున్నారు. నాకేదో భయంగా ఉందండి. మీకే మీ మీ మాన మీరు ఆఫీస్కి వెళ్ళిపోయి హాయిగా కూర్చుంటారు, కానీ ఇక్కడ ఇద్దరు నన్ను బండ పచ్చు చేసుకుంటున్నారండి. ఏమండి చూసావుగా ఇందాక మామయ్య గారు ఎలా మాట్లాడారు. మీరేం చేస్తారేమో నాకు తెలియదండి. ముందు అర్జెంట్గా నన్ను బయటకు తీసుకెళ్ళండి, అర్థమవుతుందా?
సరే సరే, నేను ఆఫీస్ సెలవు పెట్టి అలా సరదా బయటికి తీసుకెళ్తాను, రెడీ అయ్యాను, సరేనా?
అమ్మయ్య నన్ను రక్షించారు. అభి చిటికలో వచ్చేస్తాను.
ఆటగదరా శివ, ఆటగదరా కేశవ.
ఏరా, నువ్వు ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా?
మీరే చెప్పారు కదా నాన్న, సంసారం మీద ధ్యాస పెట్టరా అని.
అవునా?
అవును నాన్నగారు, మీరు చెప్పారని ఆఫీస్ సెలవు పెట్టి మరి నవీన బయటికి తీసుకెళ్ళిపోతున్నా.
ఆహా.
అభి, నేను రెడీ. మామయ్య గారు.
ఏమ్మా, హాస్పిటల్కైనా రెడీ అయ్యావు?
కాదు మామయ్య గారు, మీ అబ్బాయి గారే అలా సరదాగా బయటికి వెళ్దాం రా అంటేను, లేదు లేదు అత్తయ్య గారు హాస్పిటల్కి వెళ్ళమన్నారు, మామయ్య గారు చెప్పారు ఒక మాట చెప్పేసి వెళ్దాం అన్నాను. అంటే ఏంటి ఆయనకి చెప్పేది, శాస్త్రం చెప్తే శాస్త్రం ఒప్పుకోదు రా అని నన్ను గదిమాడు మామయ్య గారు.
ఉన్నాడా? అంటాడమ్మా, వాడికి మధ్యన నోరు ఎక్కువైంది. చూసావు శారదా, వాడు వాడి వేషాలు. కోడల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళరా అంటే చాలు, ఇది వీడి తంతు, బయటికి తీసుకెళ్తున్నాడు. అసలు నాకు వాడి మీద డౌట్గా ఉంది.
చూస్తున్నా చూస్తున్నానండి, వింటున్నాను కూడా. కానీ ఎన్నాళ్ళు తప్పించుకొని తిరుగుతారు? ఏదో ఒకరోజు దొరికిపోతారు, అప్పుడు ఏం చేస్తారో చూస్తారు.
అబ్బా అదేం లేదులేమ్మా. నవ్య రా వెళ్దాం. మమ్మీ బాయ్, నాన్న బాయ్.
అత్తయ్య గారు బాయ్, మామయ్య గారు బాయ్. బాయ్.
పిల్లలు షికారుకి వెళ్తున్నారు.
షికారు ఏమిటే వాడి ఉద్దేశం? అమ్మా నాన్న ఖాళీగా ఉన్నారు, వాళ్ళ చేతిలో ఒక మనవన్నో మనవరాలను పెడితే వాళ్ళు ఈ వయసులో సంతోషంగా ఉంటారని కూడా అనిపించట్లేదు వాడికి.
సర్లే ఆపండి, వాళ్ళకి మాత్రం పిల్లల్ని కనాలని ఉండదటండి. ఏదో చిన్న పిల్లలు ఒకటి రెండేళ్ల తర్వాత పిల్లల్ని కనాలని ప్లాన్ చేసుకున్నారో ఏమో. మనం కూడా అస్తమాను హాస్పిటల్ డాక్టర్ అని సతాయించకూడదు. మనమే ఒక ఏడాది ఆగుదాం, ఏమంటారు?
ఏమిటి ఆగేది? నా దూకుడు కూడా రాలేదు వాడికి.
ఇక చాలండి, మీ దూకుడు గురించే చెప్పుకోవాలి. మీకు ఆ దూకుడు ఎక్కువయ్యి ఎందుకులేండి, నా నోటితో చెప్పిస్తాను.
ఏమిటి నీ ఉద్దేశ్యం?
ఏమీ లేదు మహాప్రభు. తమరు దూకుడు భూము అందాలంటే తమ జాతకంలో దినసరి పంచాంగంలో వర్జాలు దుర్ముహూర్తాలు ఉండకూడదు. తిథులు నక్షత్రాలు అనుకూలించాలి. ఇక పండగలకి పబ్బాలకి పస్తులు, ఇవి కాక సూర్యగ్రహణాలు చంద్రగ్రహణాలు అన్నీ అనుకూలించిన రోజున ఏ అమావాస్య పౌర్ణము, ఇవి కాక మాసికాలు కార్తీకాలు, అన్ని అడ్డంకులు దాటుకొని సంవత్సరానికున్న మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఏ ఐదు రోజులు, ఏ మూడు రోజులు, ఏ రెండు రోజులు ఈ జీవితానికి ఆ అమృత గొడియలు. మొదటి పండు కడుపులు పడ్డ నాటి నుండి ఈ సాకులన్నీ నెట్టుకొస్తూ రెండో పండు కడుపులు పడి కూడా చేశారు.
అసలు మీ వారినట్టు నోరు పెట్టాను చూడు. నా నా ధావే నా ధావి నా ధావే బుద్ధి తక్కువ.
ఎన్నాళ్ళకి నిజం ఒప్పుకున్నారండి ఈమని గారు?
నిన్ను
రే ఆదిశేషు, రే ఆది, మా చెల్లమ్మా.
వచ్చే వచ్చే అన్నయ్య గారు, మీరా? చాన్నాళ్ళకి వచ్చారు, బాగున్నారా?
ఆ ఏం బాగలేమ్మా, ఇంటి సమస్యలతో సతమతమవుతున్నాను. ఇంతకీ ఏడు వీడు ఇంట్లో లేడా?
గౌరీ శంకర్ రాస్తున్నారు.
అలాగే,
ఏమండి ఏమండోయ్, చౌదరి అన్నయ్య వచ్చారు, త్వరగా రండి.
వస్తున్నా, ఒక్క నిమిషం అని కూర్చోమని చెప్పు.
అన్నయ్య గారు, కాఫీ పెట్టుకురమ్మంటారా, టీ పెట్టుకురమ్మంటారా?
అవేమీ వద్దురా, అలాంటి మంచినీళ్ళు తీసుకురా చాలు.
అలాగే.
లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం. ఏమిట్రా చౌదరి, ఎలా ఉన్నావు? ఏమిటి విశేషాలు?
నీకు తెలియని విశేషాలు ఏమున్నాయరా? రే అది భగవంతుడు ఈ వయసులో మనకి పరీక్షలు పెడుతున్నాడు. అదీ కాక ఇద్దరికీ ఒకే సమస్యలో ఉన్నాం. అమ్మాయిని నిన్ను చూసినట్టు ఉంటుంది కదని నిన్ను కలిసి నీతో కాసేపు మాట్లాడితే సేవ తీసుకుందని ఇలా వచ్చాను రా.
ఏమిట్రా ఏదో పోగొట్టుకున్నట్టు వేదాంతం మాట్లాడుతున్నావు? అదీగాక మనిద్దరి సమస్య ఏంట్రా అది?
అసలు నువ్వు ఎలా తట్టుకుంటున్నావురా? నాకైతే మహా కంపరంగా ఉందిరా నా కోడలు చేష్టలు చూస్తుంటాను.
అంత కంపరం కలిగించే పనేం చేసిందిరా నీ కోడలు?
ఆవిడ గారు పిల్లల కననంటుందిరా.
ఇవెక్కడ పెట్టారు అన్నయ్య గారు? బాగుందే, ఎందుకుట?
పిల్లలు కంటే ఆవిడ అందం తరిగిపోతుందంటరా.
ఇదేం పోయే కాలంరా? మీ వాడికి చెప్పిన తగిలించలేకపోయావు.
భలే చెప్పావులే, వాళ్ళ మొగుడుతో మనం తన్నించకపోతే సరి. ఈ వయసులో మర్యాద కూడాను.
అది అది నిజమేలే. మరి మా చెల్లెమ్మ ఉందిరా.
మీ చెల్లమ్మ మీ చెల్లమ్మ గురించి నీకు తెలియదే ఉందా? కొడుకు మీద ఏక వాలనేదో, కోడల మీద మాట పడినేవదు, ఇద్దరిని వెనకేసుకొస్తుందిరా. ఏమోయ్, మన కోడల పిల్లలు కనబడుతుంది కదా, నువ్వైనా ఒకసారి చెప్పు చదవా అన్నాను. వాడు చూసుకుంటానండి అని ఇద్దరిని వెనకేసుకొస్తుందిరా. వస్తా ఏమయ్యో రే, ఇంట్లో వాళ్ళిద్దరు ముగ్గురు ఏకమైపోయి నాకు మనశ్శాంతి లేకుండా చేసేస్తున్నారా.
అది అది నీ కుటుంబ సమస్య. మేమేదైనా చొరవ తీసుకున్నాము అంటే ఉన్న పెద్దరికం కూడా పోతుందేమోరా.
అవునండి, మీరు వదిన గారు, లేదంటే ఆ పిల్ల అమ్మా నాన్న ఎవరో ఒకరు కాస్త గట్టిగా అర్థమయ్యేలా చెప్తే వాళ్ళు వింటారేమో.
ఏ ఏం ప్రయోజనం లేదమ్మా, వాళ్ళు ఎవరి మాట వినరు. వాళ్ళకి అమ్మతనంలో ఉన్న ఇలువ కన్నా గొడ్రాలకున్న ఇలువే ఎక్కువ అనుకున్నారా.
నిజమే అన్న, బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పినట్టు రాబోయే కాలం అంతా గొడ్రాలదే అన్నారు. సరిగ్గా సరిగ్గా అదే నిజం జరుగుతున్నారు ఈ కాలం కాలం. మన కోడళ్ళు కూడా ఏ కాలపు ఆడపిల్లలే. అది బిడ్డలు నవమాసాలు మోసేటప్పుడు ఉండే ఆనందం, ఆ బిడ్డని కనేటప్పుడు పడే ఆవేదన, కనిన బిడ్డని తనివి తీరా చూశాక పొందే ఆనందం, ముద్దులలికే ఆ బిడ్డని ఏ కష్టం రాకుండా పెంచటంలో ఉన్న ఆనందం, వాడు ఒక్కొక్క సంవత్సరం ఎదుగుతూ ఉంటే లోపల కలిగే ఆ సంతోషం, కరిగిపోతున్న మన వయసును కూడా మర్చిపోయే కాలం అన్నయ్య. ఇంత ఆనందం ఎందులో ఉంటుంది? ఒక ఆడదానికి ఇంతకంటే ఏం కావాలన్నయ్య చెప్పండి.
అమ్మతనం గురించి మాతృత్వం గురించి ఎంత చాలా గొప్పగా చెప్పేవరా. మా కోడలైతే సరే, మరి మీ కోడలికి ఏమైందిరా? నవి కూడా పిల్లలు కన్నంటుందా ఏమిటి? అనాథం తెచ్చి పెట్టుకుంటారంటున్నారు వీళ్ళు.
అనాథ
అవునరా.
అనాథ ఏమిటి? ఏం మాట్లాడుతున్నారన్నయ్య మీరు?
ఏ
చౌదరి, నవ్య పిల్లని కనను అందా, అనాథని తెచ్చి పెంచుకుంటానందా? ఎవరు చెప్పారా నీకు?
అంటే ఈ విషయం మీకు
అన్నయ్య గారు, మీరు చెప్పేది మా కోడలు నవ్య గురించేనా?
అవునరా, మీ కోడలు నవి గురించి మాట్లాడుతున్నాను. మరి అది చూస్తుంటే ఈ విషయం మీకు ఇంకా తెలీదా?
ఏ విషయం
నిజంగా తెలీదా?
ఏ విషయమో చెప్పండి అన్నయ్య గారు.
అయితే నాకు ఏమీ తెలీదురా. ఇదిగో నన్ను ఏమి ఇబ్బంది పెట్టద్దు, నేను వెళ్తున్నాను. అమ్మ వస్తాను రా, వస్తాను రా చెల్లమ్మ.
ఒరే ఆగరా, ఏం జరిగిందో చెప్పరా, నాకు టెన్షన్గా ఉందిరా, ఏం జరిగిందో చెప్ప.
మరి అది నువ్వేం టెన్షన్ పడకరా, ప్రశాంతంగా ఉండు, కూర్చో, చెప్తాను కూర్చో. అమ్మా ఇది కొంచెం మంచిగా తెచ్చివ్వు.
కూర్చో. అమ్మ శారదా, ఈ అభి నవ్య ఈ మధ్య ఏమైనా హాస్పిటల్కి వెళ్ళారా?
వెళ్ళారన్నయ్య.
వెళ్ళొచ్చేమన్నారు?
ఏమండి మీకు గుర్తుందా, అదేదో ఇరవై నాలుగు గంటలు కడుపు నొప్పి, అర్జెంటుగా ఆపరేషన్ చేయించాను, ఒక వారం రోజులు విశ్రాంతి కోసం నవ్యను వాళ్ళ పుట్టింట్లో వదిలిపెట్టి వచ్చానమ్మా అని చెప్పాడు. తీరా కోడలి పిల్లకి ఎలా ఉంది, మేము చూసొస్తామని బయలుదేరుతూ ఉంటే వద్దమ్మా ఈ వారం వస్తుంది ఈ వారం వస్తుంది అంటూ రెండు నెలలు కోడలి పిల్లను మాకు చూపించలేదు అన్నయ్య.
రెండు నెలలు కోడలు వచ్చినా ఇంటికి తీసుకురాలేదా?
అవును.
అంటే మరి అది మీ కొడుకు కోడలు మీ ఇద్దరిని మోసం చేశారు.
ఏమిటా నువ్వు అనేది? అభి నవ్యలు మమ్మల్ని మోసం చేయడం ఏంట్రా?
చెప్తాను విను. ఇప్పుడు కూడా నిజం దాస్తే నీకు మిత్రద్రోహం చేసిన వాడు అవుతాను. మా కోడలు పిల్లల కరోనా ఉంటుంది, కౌన్సిలింగ్ ఇప్పిద్దామని డాక్టర్ సత్య గారి దగ్గరకు తీసుకెళ్ళాం. మా కోడలు చెప్పిన మాటలన్నీ విని ఆ డాక్టర్ గారు ఏమన్నారు తెలుసా? అందం తగ్గిపోతుందని మీ కోడలు పిల్లలు కననట్టుంది, కానీ అదో అటు వెళ్తున్నా చూసావా కుర్రాడు, వాడేరా మన అభి. ఆదర్శం కోసం అనాథ పిల్లలు పెంచుకుంటానంటూ తన భార్య గర్భసంచి తీసేశాడు డాక్టర్ గారు చెప్పారు.
ఏమిటా నువ్వు అనేది? కోడలి గర్భసంచి తీయించేశాడా? ఒరే, ఇది నువ్వే చెబుతున్నావా? డాక్టర్ గారు చెప్పారా ఈ విషయం? ఒరే, ఇది అబద్ధం అని చెప్పరా, ఇది అబద్ధం అని చెప్పరా?
కాదురా నిజమే, నేను చెప్పేది ఫుల్గా అర్థం చేసుకో. ఆ డాక్టర్ గారితో నేను అన్నాను, డాక్టర్ గారు మీరు పొరపడి ఉంటారు, మీరు చెప్పేది నిజం కాదు, మగాళ్ళ విషయం లేని వాళ్ళందరూ ఈ ఒక్క సాకుతో పిల్లల్ని అనాథం చేసుకుని వెళ్ళిపోతున్నారు అన్నాను రా. అప్పుడు డాక్టర్ గారు ఏమన్నారు తెలుసా? అదేం లేదండి, ఆ కుర్రోడు అన్ని విధాలు ఫిట్టు, అన్ని టెస్టులు చేశాము, అతను ఎలాంటి లోపం లేదన్నారా.
ఏమిట్రా ఇదంతా? ఏమిటే శారదా ఇది? మాకే ఎందుకు వేశాడు ఆ శిక్ష? మాకు తెలిసి మేము ఆమె అపరాధం చేయలేదే, నిత్యము నీ జపం చెయ్యండి, మొద్దైనా ముట్టని, అలాంటిది అలాంటిది నాకంటా ఆ భగవంతుడు శిక్ష వేసి.
ఊరుకోరా అది, మన కర్మరా ఇదంతా, మన కర్మ. సుఖంగా ఉండవలసింది వచ్చింది, మనకి కష్టాలేమిట్రా? ఏ కష్టమో నష్టం అయితే సంవత్సరం రెండు సంవత్సరాలు ఉండి ఆ బాధ నుండి మనం తప్పించుకోగలం. కానీ ఇది అలాంటిది కాదే, జీవితకాలం మానసికంగా కృంగిపోవాల్సింది. మనం మన కుటుంబాన్ని చాలా సుఖంగా జీవిస్తున్నాం కదా, కానీ ఈ నా కొడుకుని పెళ్లి చేసిన తర్వాతనే మనకి అన్ని కష్టాలు కన్నీళ్ళు. ఇలాంటి బతుకు బతికే కన్నా ఇంత విషం తాగి చస్తే మేలురా.
ఏమిట్రా చౌదరి నువ్వు మాట్లాడేది? వాళ్ళ కోసం మనం చావడేమిట్రా? అవసరమైతే నా కోడల్ని పుట్టింటికి పంపిస్తాను, అప్పుడు తెలుస్తుందిరా అత్తయ్యకి మామయ్యకి ఎందుకు చెప్పలేదా అని. అవసరమైతే వాడికి రెండో పెళ్లి చేస్తాను రా, అప్పుడు అప్పుడు రా దాని పిక్క తిన్నంగా కుదిరేది.
ఏమిట్రా వాళ్ళ తిక్క తిన్నగా కుదిరేది? తప్పంతా మన వ్యధంలో పెట్టుకుని వాళ్ళంటే ప్రయోజనం ఏముందిరా? బాధపడకు, జరిగిందేదో జరిగింది, అనవసరంగా వాళ్ళతో గొడవ పడకు.